హలో ఫ్రెండ్స్, సో అందరికీ hi, welcome to Vj studies. So ఇక్కడ ఈరోజు మనం ఈ వీడియోలో సో తొలి తెలుగు రచనలు, సో సెవెంత్ క్లాస్ తెలుగు పాఠ్య పుస్తకంలో ఉండేటటువంటి తొలి తెలుగు రచనల గురించి సింపుల్గా మనం కోడింగ్ విధానంలో ఎలా గుర్తుపెట్టుకోవాలి అనేది చూద్దాం. సో ఖచ్చితంగా ఎస్జిటికి సంబంధించి కానీ స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి కానీ సో ఎవరికైనా సరే ఖచ్చితంగా ఇక్కడ ప్రశ్న అడిగేదానికి అవకాశం ఉంది. సో చాలా జాగ్రత్తగా వీటిని అయితే గుర్తుపెట్టుకోండి. సో వీడియో నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి, సో కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా తప్పకుండా షేర్ చేయండి. ఓకే, ఫస్ట్ ఇక్కడ మనం గమనించినట్లయితే సో ఇక తొలి తెలుగు రచనలు ఇక్కడ కామన్గా మీకు ఇవన్నీ చూడండి. సో తొలి తెలుగు రచనలు ఇవన్నీ కామన్గా ఉంది మీకు. సో వీటి గురించి ఇక్కడ చెప్పట్లేదు. సో ఇవి మెయిన్ అన్నమాట. సో ఏంటి ఇక్కడ తొలి తెలుగు రచనలు అనేటివి సింపుల్గా ఎలా గుర్తుపెట్టుకోవాలనేది ఒకసారి చూద్దాం. సో ఫస్ట్ తొలి తెలుగు ఇతిహాసం. సో తొలి తెలుగు ఇతిహాసం ఆంధ్ర మహాభారతం. సో రాసింది నన్నయ్య, తిక్కన, ఎర్రన. సో ఇక్కడ దీన్ని మనం ఎలా గుర్తుపెట్టుకోవచ్చు సింపుల్గా అంటే ఇది ఆల్మోస్ట్ అందరికీ గుర్తుంటుంది, బట్ లాజిక్గా గుర్తుపెట్టుకోవాలి అనుకుంటే నానా నీకేమన్నా తిక్కా ఎర్రా, నానా నీకేమన్నా తిక్కా ఎర్రా, మహాభారతంలో ఎక్కడైనా హాస్యం ఉందా? నానా నీకేమన్నా తిక్కా ఎర్రా, మహాభారతంలో ఎక్కడైనా హాస్యం ఉందా? ఇతిహాసం ఎక్కడా అంటే ఇక్కడ ఇతిహాసం, మహాభారతం, రామాయణం రెండు కూడా ఇతిహాసాలే. కానీ ఇక్కడ తొలి తెలుగు ఇతిహాసం వచ్చి ఆంధ్ర మహాభారతము, నన్నయ్య, తిక్కన, ఎర్రన దీన్ని రాయడం జరిగింది. నెక్స్ట్ తొలి తెలుగు రామాయణం. సో తొలి తెలుగు రామాయణం వచ్చి రంగనాథ రామాయణం. సో ఎవరు రాశారు? గోన బుద్ధారెడ్డి. మరి దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి అంటే దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి అనేది మనం ఇక్కడ చూసినట్లయితే, చూడు రంగనాథ నీకు గొనక్కుండా బుద్ధి రావాలి అంటే, చూడు రంగనాథ నీకు గొనక్కుండా బుద్ధి రావాలి అంటే పోయి రామాయణం చదువుదాం పద, లేదా రామాయణం విందాం పద. ఓకేనా? సో చూడు రంగనాథ నువ్వు గొనక్కుండా బుద్ధి రావాలి అంటే వెళ్ళి రామాయణం చదువుదాం. ఓకేనా? నెక్స్ట్ అంటే ఇక్కడ తొలి తెలుగు రామాయణం రంగనాథ రామాయణం గోన బుద్ధారెడ్డి. సో నెక్స్ట్ చూద్దాం. సో తొలి తెలుగు శతకం. సో తొలి తెలుగు శతకం వృషదీప శతకం, పాల్కురికి సోమనాథుడు. నువ్వు ఎన్నిసార్లు ఎన్ని శతకాలు రాసినా వృషభాలకు ఎక్కడైనా పాలు వస్తాయా? వృషభాలకు ఎక్కడైనా పాలు వస్తాయా? రావు కదా. అంటే ఇక్కడ వృష వృషదీప శతకం పాలు పాల్కురికి సోమనాథుడు తొలి తెలుగు శతకం అని సింపుల్గా గుర్తుంచుకోవచ్చు. అంటే ఇక్కడ వృషభం అంటే ఎద్దు అనమాట. సో ఇక్కడ మనకి కోడింగ్ అసోసియేషన్ కోసం వృషభము అన్నాము, ఇక్కడ వృషదీప శతకం. సో వృషభం అంటే ఎద్దు, అంటే ఎద్దుకి ఎక్కడ పాలు రావు కదా. సో అంటే ఇక్కడ తొలి తెలుగు శతకం వృషదీప శతకం పాల్కురికి సోమనాథుడు అనేసి సింపుల్గా ఇలా అసోసియేషన్ చేసి గుర్తుపెట్టుకోవచ్చు ఈజీగా. నెక్స్ట్ తొలి తెలుగు పురాణం మార్కండేయ పురాణం రాసింది మారన్న. మరి ఇక్కడ చూడండి, నువ్వు మారాలి అంటే సో ఖచ్చితంగా నీ లైఫ్ మారాలి, నువ్వు మారాలి అనుకుంటే పురాణాలు చదవాలా. ఏ పురాణం చదవాలి? మార్కండేయ పురాణమే చదవాలి. నువ్వు మారాలి అంటే ఖచ్చితంగా ఏ పురాణం చదవాలి? మార్కండేయ పురాణం చదవాలి. ఇక్కడ మారాలి అంటే మారన్న, మార్కండేయ పురాణం తొలి తెలుగు పురాణం అనేసి ఖచ్చితంగా గుర్తుండాలి. సో నెక్స్ట్ తొలి తెలుగు ప్రబంధం మనుచరిత్ర అల్లసాని పెద్దన్న. మరి ఎలా గుర్తుపెట్టుకోవాలి అంటే మను మరియు పెద్దన్న. సో మను మరియు పెద్దన్న యొక్క బంధం ఎలా ఉంది అంటే అల్లం టీ తాగినంత స్ట్రాంగ్గా ఉంది, అల్లం టీ తాగినంత స్ట్రాంగ్గా ఉంది. అందుకే వాళ్ళ బంధం అనేది ప్రబంధం అయ్యింది. ఓకేనా? సో ఇక్కడ మను మరియు పెద్దన్న చరిత్ర అంటే ఇక్కడ మను చరిత్ర అంటే అల్లసాని పెద్దన్న, తొలి తెలుగు ప్రబంధం అనేసి గుర్తుపెట్టుకోండి చాలా ఈజీగా. ఓకేనా? సో నెక్స్ట్ అదేవిధంగా తొలి తెలుగు యక్షగానం. సో తొలి తెలుగు యక్షగానం సుగ్రీవ విజయం కందుకూరి రుద్రకవి. మరి దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి అనేది మనం చూసినట్లయితే యక్షగానం. సో యక్షగానం అనేది, సో యక్షగానం చెయ్యాలి అంటే షుగర్లో ఏం వేసుకోవాలి? కందులు వేసుకోవాలి. సో షుగర్లో కందులు వేసుకొని తింటే యక్షగానం చాలా బాగా చేయొచ్చు. ఓకే, సో యక్షగానంలో షుగర్ అంటే ఇక్కడ షుగర్ అనగానే మీరు సుగ్రీవ గుర్తుపెట్టుకోండి, సుగ్రీవ విజయం. కందులు అంటే కందుకూరి రుద్రకవి అనేసి గుర్తుంచుకోండి. సో తొలి తెలుగు యక్షగానం అనగానే సుగ్రీవ విజయం, కందుకూరి రుద్రకవి. నెక్స్ట్ తొలి తెలుగు అచ్చ తెలుగు కావ్యం యయాతి చరిత్ర పొన్నగంటి తెలగనార్యుడు. ఇక్కడ అచ్చ తెనుగు. సో అచ్చ తెనుగును మనము యాయా తి అన్నామనుకో, యాయా తి అని అచ్చ తెలుగులో అంటే అచ్చ తెలుగు వాళ్ళకి ఆటోమేటిక్గా అర్థమైపోతుంది. అంటే ఇక్కడ అచ్చ తెనుగు అనగానే మీకు తెలగా, తెలగా గుర్తుంచుకోండి. తెనుగు తెలగనార్యుడు, పొన్నగంటి తెలగనార్యుడు చాలా ఈజీగా గుర్తుంటుంది అనమాట. అచ్చ తెనుగులో యా యా తీయ అంటే ఆటోమేటిక్గా తెలుగులో అర్థమైపోతుంది. ఇక్కడ తెలుగు అంటే ఇక్కడ తెలగా ఉంది కదా, తెలగనార్యుడు. అచ్చ తెనుగు కావ్యం యయాతి చరిత్ర పొన్నగంటి తెలగనార్యుడు అనేసి గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ తొలి తెలుగు నాటకం. సో తొలి తెలుగు నాటకం ఏది అంటే మంజారి మధుకరీయం. మరి కోరాడ రామచంద్ర శాస్త్రి. ఇక్కడ దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి అంటే రామచంద్ర శాస్త్రి నాటకం వేస్తే రామచంద్ర శాస్త్రి నాటకం వేస్తే చాలామంది మజా చేస్తారు, చాలామంది మజా చేస్తారు. అందుకంటే ఆయన నాటకం అంత మధురంగా ఉంటుంది, ఆయన వేసే నాటకము అంత మధురంగా ఉంటుంది. సో మంజారి మధుకరీయం అనేటటువంటిది తొలి తెలుగు నాటకం కోరాడ రామచంద్ర శాస్త్రి. సో ఎవరు ఎవరు నాటకం వేస్తే చాలా మజా ఉంటుంది అంటే రామచంద్ర శాస్త్రి, కోరాడ రామచంద్ర శాస్త్రి. ఆయన వేసే నాటకము చాలా మజాగా ఉంటుంది. సో చూసే వాళ్ళకి చాలా మధురంగానూ ఉంటుంది అనేసి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ తొలి తెలుగు నవల. సో తొలి తెలుగు నవల రాజశేఖర చరిత్ర కందుకూరి వీరేశలింగం. మరి ఇక్కడ రాజశేఖర నీ కోసం నేను ఎంతో ప్రేమగా కందులతో కూర చేస్తే నువ్వు ఒక్కసారి కూడా నవ్వలేదేంటి, నువ్వు ఒక్కసారి కూడా నవ్వవేంటి? రాజశేఖర నీకోసం నేను కందులతో కూర చేస్తే నువ్వు నవ్వలేదేంటి, ఒక్కసారి కూడా నవ్వలేదు ఏంటి అనేసి వీరేష్ అంటున్నాడు. ఏ వీరేష్? కందుకూరి వీరేశలింగం. రాజశేఖర చరిత్ర తొలి తెలుగు నవల అనేసి గుర్తుపెట్టుకోండి, చాలా సింపుల్గా మీకు గుర్తుంటుంది. నెక్స్ట్ తొలి తెలుగు కథానిక. సో తొలి తెలుగు కథానిక దిద్దుబాటు. సో ఎవరు రాశారు అంటే గురజాడ వెంకటప్పారావు. సో ఆల్మోస్ట్ చాలామందికి బాగా గుర్తుంటుంది. బట్ ఇది కూడా ఒకవేళ మనం కన్ఫ్యూజన్ అవుతాము అనిపిస్తే అప్పుడు ఇలా సింపుల్గా గుర్తుంచుకోండి, తొలి తెలుగు కథానిక. ఇక్కడ చూడండి, ఒక్కసారి కథ రాస్తే దాంట్లో ఏదైనా మిస్టేక్స్ జరిగితే దిద్దుబాటు చేసుకోలేము, అంటే ఆ మిస్టేక్స్ని కరెక్ట్ చేసుకోలేము, అంటే దిద్దుబాటు చేయలేము. ఏదైనా కథ రాసాము, ఎక్కడో మధ్యలో ఎక్కడైనా మిస్టేక్ పోతే దాన్ని దిద్దుబాటు చేయలేమని చెప్పి గురజాడ అంటున్నాడు. సో కథానిక, సో తొలి తెలుగు కథానిక దిద్దుబాటు గురజాడ వెంకట అప్పారావు, గురజాడ వెంకట అప్పారావు అనేసి గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ నెక్స్ట్ తొలి తెలుగు యాత్రా చరిత్ర. సో తొలి తెలుగు యాత్రా చరిత్ర. సో కాశీకి సో కాశీకి యాత్ర చేయాలని చెప్పి వీరాస్వామి అంటున్నాడు. సో వేటిపైన అంటే ఏనుగుల పైన. అంటే కాశీకి ఏనుగుల పైన యాత్ర చేసిన వాడు వీరాస్వామి. కాశీకి యాత్ర చేసిన వాడు ఎవరు? వీరాస్వామి. వేటిపైన అంటే ఏనుగుల పైన. అంటే కాశీ యాత్ర చరిత్ర ఏనుగుల వీరాస్వామి. సో తొలి తెలుగు యాత్రా చరిత్ర అనేసి గుర్తుంచుకోండి. సో అలా ఇవి ఒకటికి రెండు సార్లు మీరు సింపుల్గా అసోసియేషన్ అనేది ప్రాక్టీస్ చేస్తే ఈ కోడింగ్ అనేది ఒకటికి రెండు సార్లు మీరు మనసులో అనుకుంటే ఆటోమేటిక్గా మీరు సింపుల్గా వీటిని ఐడెంటిఫై చేయొచ్చు అనమాట, కన్ఫ్యూజన్ లేకుండా. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈ వీడియోకి సంబంధించి. సో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, కామెంట్ చేయండి. So thank you so much.